ఉద్యోగులందరికీ ఇంతకుముందు TSGLI ఉండేది, ఇప్పుడు అది కాస్త టీజీఎల్ఐగా మారింది. So T G L I Telangana dot G O V dot అని కొడితే మనకు సంబంధించిన పాలసీ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. TSGLI కొడితే రావటం లేదు, ఇదొకటి గమనించాలి. సో ఇప్పటివరకు ఆ పాలసీ ఎవరైతే పాలసీ బాండ్ ఇండివిజువల్ కావాలంటే ఫస్ట్ దాంట్లో క్లిక్ చేయండి. లేదు అతని ఉద్యోగ పేరు మీద ఎన్నైతే పాలసీ డీటెయిల్స్ ఉన్నాయో అన్నీ కావాలంటే అది పాలసీ డీటెయిల్స్ చేయండి. పాలసీ సెర్చ్ అయితే మీ డీటెయిల్స్ ఎంటర్ చేసి మీ పాలసీకి సంబంధించిన డీటెయిల్స్ వస్తాయి. సో ఒక ఉద్యోగి పేరు మీద ఇప్పటి వరకు ఎన్ని బాండ్స్ ఉన్నాయనేది దీంట్లో తెలుసుకోబోతున్నాం. సో ఆ ఉద్యోగి యొక్క TGLI నంబర్ని ఎంట్రీ చేయాల్సి వస్తుంది. TSGLI number అనే వాళ్ళం ఇప్పటి వరకు, ఇప్పుడు టీజీఎల్ఐగా మారింది. సో దాని కింద ఉన్న date of year, date of birth ఇవి చేసేసి కింద ఉన్న క్యాప్చర్ ఆ నంబర్ని అందులో క్లిక్ చేసేసి వ్యూ డీటెయిల్స్ కొడితే ఆ ఉద్యోగి పేరు మీద ఇప్పటి వరకు ఎంతైతే ఎన్ని బాండ్స్ అవుతున్నాయో అన్ని బాండ్స్ వివరాలు వస్తాయి. ఆ బాండ్స్ ఉన్న వివరాలు యొక్క మొత్తము పే స్లిప్లో కట్ కట్ అవుతున్నట్టు అమౌంట్ ఒక్కటి రెండు టాలీ చేసుకుంటే రెండు టాలీ అయినట్లయితే మీకు అన్ని బాండ్స్ ఉన్నట్టు, టాలీ అవ్వకపోతే మీరు లేని దానికి అప్లై చేసుకోవాలి.